నేను ప్రగతి సింగారం గ్రామం నా పేరు సందీప్ రెడ్డి. నేను 2021లో వ్యాపారం ఐరన్ హార్డ్వేర్ షాప్ పెట్టి 2021 నుంచి స్టార్ట్ చేశాను. అదే క్రమంలో ఉన్న బీఆర్ఎస్ మాజీ సర్పంచ్ భర్త పోతు రమణారెడ్డి నన్ను పలుసార్లు తన కాంట్రాక్ట్ వర్కుల నిమిత్తం నా దగ్గర నుంచి 5,80,000 వరకు మెటీరియల్ స్టీల్ కానీ సిమెంట్ కానీ తీసుకెళ్ళడం జరిగింది. అదే క్రమంలో ఆయనకు డబ్బులు వెళ్ళకపోవడంతో పలుసార్లు అప్పుగా డబ్బులు ఇవ్వడం ప్రాధాయపడ్డాడు. నా దగ్గర నుంచి నా సొంత డబ్బులు 12 లక్షల రూపాయలు అప్పు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా నాకు ఇంకా సరిపోతలేవు, ఇక్కడ నుంచి అయినా కావాలి కావాలి నాకు బిల్లులు వచ్చినాక ఇస్తానని చెప్పేసి నా దగ్గర నుంచి కాకుండా మా చుట్టుపక్కల బంధువుల దగ్గర నుంచి ఇప్పించడం జరిగింది. ఆ డబ్బులతో పాటు ఈ డబ్బులతో పాటు మార్చిలో నాకు ఇస్తానని మొన్నటి వరకు ఇగిస్తా ఆగిస్తా అని జరుపుకుంటూ వచ్చాడు. ఇట్లాంటి విషయాల్ని మా భార్యకు కానీ ఎవరికి కానీ చెప్పొద్దని పలుసార్లు ప్రాధాయపడ్డాడు. తన పిల్లల స్కూల్ విషయంలో కానీ తన వ్యాపారం అయినటువంటి వెహికల్, ట్రాక్టర్లు, హార్వెస్టర్ల విషయంలో కూడా చాలాసార్లు నన్ను ఇవ్వమని నాకు బదలు చొప్పున మన ఫోన్పేల ద్వారా కొట్టించుకొని తన టెంపరవరీ వర్కుల కోసం అన్నిటి కోసం డబ్బులు తీసుకొని తన అవసరాలు ఎల్లదీసుకుంటున్నాడు. నిన్నగాక మొన్నటి వరకు మార్చి 1వ తారీఖు వరకు ఇస్తా అన్న వ్యక్తి నా పైనే మళ్ళీ రివర్స్ అవ్వడం, నీకు ఎక్కడ ఇచ్చినప్పుడు తీసుకోవాలనడం, ఎన్నిసార్లు పలుసార్లు కుల సంఘంలోని మా ప్రగతి సింగారం గ్రామ పెద్దల వద్ద పలుసార్లు పంచాయతీలో అయినా కూడా వినకపోవడం, పోలీస్ స్టేషన్లో వినకపోవడం, నాకు రాజకీయ పెద్దల అండదండలు ఉన్నాయని చెప్పడం, నువ్వేం పీక్కుంటావో పీక్కో, ఎక్కడికి పోతావో కొడుకని దుర్భాషలు ఆడటం అని ఘోరంగా తిడుతూ నా పైన విష ప్రయత్నం చేసే ప్రయత్నంలో నేను పోయిన మార్చి 18వ తారీఖు విషం పుచ్చుకోవడం జరిగింది. అదే క్రమంలో నన్ను ఎన్ఎస్ఆర్ హాస్పిటల్కు తీసుకెళ్ళి చికిత్స పొందడంతో నేను బ్రతికి బయటపడ్డాను. ఆ క్రమంలో కూడా 3,18,000 వరకు నాకు ఖర్చు వచ్చింది. మళ్ళీ తిరిగి కోలుకొని వచ్చి నా డబ్బులు కావాలి, నా పరిస్థితి ఏంటి అని వెళ్ళగానే నువ్వు నీకు ఎక్కడికి ఇయ్యా, నువ్వు ఏం చేస్తావో చేసుకో, నువ్వు ఎక్కడికి పోతావో పో, నా కోర్టులు ఉన్నాయి అవి ఉన్నాయి అని అంటూ బెదిరిస్తున్నాడు. అదే క్రమంలో నేను ఏం చేయాలో తెలియక ప్రతి గ్రామంలో 3-3 ఫ్లెక్సీలతోటి కట్టుకుంటూ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాను. ఇలాంటి మోసగాళ్లకు డబ్బులు ఇచ్చి మోసపోవద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను. 3వ తారీఖు రోజు మే 3వ తారీఖు రోజున కూడా నేను మీడియా మిత్రులను సందర్శించి వాళ్ళకు నా బాధను విన్నవించుకోవడం జరిగింది. దయచేసి మీడియా మిత్రులు కూడా ఇలాంటి వారి చేతిలో మోసపోవద్దని అందరికీ తెలియాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాను.